హాయ్ అండి, నా పేరు స్మైలీ. మనం ప్రస్తుతం కందుకూరు పట్టణంలోని మండల వ్యవసాయ అధికారి వి రాము దగ్గర అయితే ఉన్నాము. ప్రస్తుతం పడుతున్న వర్షాలకి రైతులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో మండల వ్యవసాయ అధికారి వి రాముని అడిగి తెలుసుకుందాం.
ఓకే అండి, ఇప్పుడు నా పేరు రాము అండి, మండల వ్యవసాయ అధికారి, కందుకూరు. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఖరీఫ్ సీజన్ అనేది మొదలైందండి. జూన్ నుండి జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు ఖరీఫ్ సీజన్ అంటారు. ఈ మాసంలో మనకి లాస్ట్ మంత్ నుండి కొన్ని అక్కడక్కడ కొన్ని వరి మాగాలు నాటుకోవడం జరిగింది. సో మాచవరం, మోపాడు, పాలు, దొండపాడు అక్కడ. సో దీనికి సంబంధించి రైతులందరూ కూడా అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మన రైన్ఫాల్ అనేది నార్మల్గానే వస్తుంది. మనకి నార్మల్ రైన్ఫాల్, మనకి అధిక వర్షాలు అయితే లేవు. సో ఒకవేళ మన పరిస్థితులు అననుకూల పరిస్థితుల్లో ఎక్కువ అధిక వర్షాలు వస్తే ఆ పొలాల్లో నీళ్లు నిలబడకుండా దారులు చేసుకుంటే కాలువలు కానీ తయారు చేసుకొని నీళ్లు బయటకు వెళ్ళేదానికి చేసుకుంటే ఈ వరి మాగాని పొలాల మధ్య రైతులందరూ కూడా లబ్ధి పొందడానికి. Thank you.
Sir, ప్రభుత్వం ద్వారా రైతులకి ఏమైనా పథకాలు ఇస్తున్నారా?
ఓకే అండి, ఇప్పుడు మనకి ప్రభుత్వం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ప్రస్తుతం వ్యవసాయ శాఖలో కౌలు రైతులు ఎవరైతే కౌలు చేసుకుంటున్నారో ఆ కౌలుదారుకి కౌలు ధృవీకరణ పత్రాలు అనేది సిసిఆర్స్ కార్డ్స్ అనేది ఇచ్చేదానికోసం అవగాహన సదస్సు కార్యక్రమాలని గ్రామ వారీగా అందరూ కండక్ట్ చేస్తున్నాము, ఏర్పాటు చేసి మీటింగ్స్. అందులో కౌలు ఎవరు చేస్తున్న వాళ్ళని గుర్తించి విఆర్ఓ, రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓ ద్వారా వాళ్ళకి ఆన్లైన్లో మనం నమోదు చేసుకొని వాళ్ళకి సిసిఆర్స్ కార్డ్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మనకి ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి రైతులందరూ కూడా భూమిని దుక్కు చేసుకొని నెక్స్ట్ ఖరీఫ్ సీజన్కి సెప్టెంబర్ ఆ మాసంలో మినుము వేసేదానికి, పెస వేసేదానికి సిద్ధపరచుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే లాస్ట్ మంత్ వరకు మనం వ్యవసాయ శాఖలో ద్వారా భూసార పరీక్షల కోసం మట్టి సేకరణ కూడా తీసుకోవడం జరిగింది. దాని రిజల్ట్ కూడా త్వరలోనే తెలియజేస్తాం. మరియు ఈ సీజన్లో జీ మేకపాడు మనకి చాలా ప్రధానంగా ఉంది. మండలంలో జీ మేకపాడు రైతులు ఎక్కువగా కంది వేసేదానికి సుముఖతగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి సబ్సిడీ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ద్వారా ఎల్ఆర్జీ ఫిఫ్టీ టూ అనే కంది రకాన్ని ఇచ్చేదానికి ఏర్పాటు చేస్తున్నాము. త్వరలోనే రెండు మూడు రోజులలో వాళ్ళందరికీ కూడా ఇచ్చేదానికి దాదాపు సుమారుగా ఒక నాలుగు వందల ఎకరాల వరకు పడుతుంది. వాళ్ళందరికీ సబ్సిడీ ద్వారా ఇచ్చేదానికి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అమౌంట్ కట్టిన తర్వాత వాళ్ళ గ్రామాలకు విత్తనాలు పంపించడానికి ఏర్పాటు చేస్తాం.
Thank you అండి. ఎందుకన్నా మనకి ఈ వర్షంకి పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. Thank you.
విన్నారు కదా అండి, రైతులు తీసుకోవాల్సిన ప్రతి జాగ్రత్తను తూచి తప్పకుండా పాటించండి.